హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మేము ముగ్గు పోసుకున్నప్పటి వీడియో, లాంగ్ వీడియో ఉంటుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. మేము ముగ్గు పోసుకున్నప్పుడు ఎవరెవరు వచ్చారు, పూజా విధానం ఈ వీడియో మొత్తం ఉంటుంది, తప్పకుండా చూడండి. మనం ఏ పూజ చేసినా గణపతి పూజ చేయండి స్టార్ట్ చేయం కదా. ఫస్ట్ గణపతికి పూజ చేసి కొబ్బరికాయలు కొట్టి ఇలా మట్టి తీయడం ప్రారంభించాము.
నందీశ్వర ప్రథమనాథ మహేశ్వరాయ మందార ముఖ్యవసుదూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ. నమ నమః శివాయ. నమస్తే భగవాన్ విశ్వేశ్వరం కాలగ్నికాలగ్నికాయ నీలకంఠ మృత్యుంజయాయ నమః. నవధాన్యాలు పోయండి, అక్కడ పెట్టు. నవధాన్యాలు పసుపు కుంకుమ.
పెండ, ఆవు పెండ ఉన్నాయి కదా.
ఏయ్, పసుపు కుంకుమ గిట్ల పెట్టు. ఏం అవసరం లేదు, దీంట్లో పెట్టు. పసుపు కుంకుమ, పసుపు కుంకుమ. శుద్ధి చేసుకోవడం కోసం రాసు.
ఆవు పెండ శుద్ధి చేసేదాన్ని.
నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలగ్నికాలాయ కాలగ్ని రుద్రాయ నీలకంఠాయ నీలకంఠాయ మృత్యుంజయ మహాదేవాయ నమః. ఇది అలా పెట్టండి.
ఎట్లా సరి చేసి
హరిహాం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలగ్నికాలాయ కాలగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఎట్లా పొడుగు అయ్యగారు ఎట్లా చెప్పండి. ఏంటి అది? అదే అది అక్కనే
కూడిపండి, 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 కూడిపండి.
తెచ్చినాం.
అక్కనే.
ఇంకొంచెం చుట్టండి.
మెట్ల మీద ఉన్నది, మెట్ల మీద.
ఓం శం శమే మయం చ మే కచ్చమే కమనం సమనం శమశాంతి
పో పో పో, టక్కని ఏ బాసే ఎందుకు వచ్చినావు? లడిపోరా మన అవసరానికి మన.
ఇలా నేను మట్టి తీసాక మా అమ్మ నాన్న తీశారు. ఇల్లు అంటే not a easy కదా, నాకు చాలా భయం వేసింది. అందులోనూ మేము అనుకున్న ముహూర్తానికి 2 సార్లు క్యాన్సిల్ కావడంతో ఇంకా భయం ఎక్కువైంది. కానీ మా అమ్మ నాన్న ఎందుకు మేమున్నాము కదా అని వాళ్ళ వ్యవసాయ పనులు వదిలిపెట్టుకొని మరి మా కోసం ఇల్లు దగ్గరనే ఉంటున్నారు. చిన్న చిన్న పనులు ఉంటే మా తమ్ముళ్ళు చేస్తున్నారు. మేమైతే అప్పుడప్పుడు వెళ్ళి రావడమే జరుగుతుంది. ఎందుకంటే పిల్లల స్కూలు, మా ఆయన డ్యూటీ ఉంటుంది కదా.
అమ్మ నాన్నే దగ్గరుండి చూసుకుంటున్నారు. వీళ్ళు మా పెద్ద తమ్ముడు, పెద్ద మరదలు. ఏ అవసరం ఉన్నా పెద్ద తమ్ముడు అయితే ఖచ్చితంగా వెళ్తాడు. తనకు వెహికల్ ఉంది కదా, ఆ వెహికల్లో వీలైనన్ని తెస్తాడు. లేకపోయినా ఎవరికైనా కాల్ చేసి అయినా ఆ పని చేసి పెడతాడు. నాకైతే మా తమ్ముళ్ళే బలము, బలహీనత.
పోసిన ఆగరా.
ఇలా పెద్ద తమ్ముడు మట్టి తీస్తున్నాడు. మీకైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను మా మేనమామల గురించి.
నీళ్ళు పోయండి, నీళ్ళు కానమ్మా, నీళ్ళు వస్తున్నారు.
వాళ్ళైతే నేను ఎప్పుడు కాల్ చేసినా ముందుగా వచ్చే ఉంటారు. ఏ విషయానికైనా మంచైనా చెడైనా నాకు చాలా బాగా అనిపిస్తుంది. తను మా చిన్న మరదలు, చిన్న తమ్ముడు వాళ్ళు కూడా ఇలా మట్టి తీశారు. నా అనుకునే వాళ్ళు ఇలా ముందుండి అన్ని పనులు చేస్తే చాలా బాగా అనిపిస్తుంది కదూ. మీరేమంటారు? నిజమే కదా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe. కింద హైప్ అనే బటన్ ఉంటుంది, ఖచ్చితంగా ప్రెస్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను.